షలోం. మరొక అంశంతో మిమ్మల్ని కలవటానికి ప్రభు ఇచ్చినటువంటి మహాకృపను బట్టి నా దేవుడికే మహిమ కలుగును గాక. ఈరోజు వాక్యము ఆదికాండము 15వ అధ్యాయము 2వ వచనంలో ప్రభు డైరెక్ట్గా అబ్రహాంకి విజన్లో, దర్శనంలో ఆయన స్వరం ద్వారా మాట్లాడటం జరుగుతుంది. అదేంటి అని అంటే, అబ్రామా భయపడకుము, నేను నీకు కేడమునై ఉన్నాను, నీ బహుమానము అత్యధికమగును. ఆమేన్, హల్లెలూయా. దేవుడు ఒక వ్యక్తిని కాచి కాపాడితే, దేవునికి ఒక వ్యక్తి నచ్చితే, దేవుని కృప ఒక వ్యక్తికి దొరికితే ఆ వ్యక్తి యొక్క జీవితము చాలా ఫలభరితంగా ఉంటుంది. అన్ని విషయాల్లో ఫలము, ఆత్మఫలము, అలాగే శరీరంలో కూడా ఆ ఫలాలను చూసే అవకాశం ఉంటుంది. ఆమేన్. ఇక్కడ దేవుడు అబ్రాహాముతో చెప్తున్నాడు, భయపడకు, నేను నీకు కేడము, అనగా నీకు రక్షణ శృంగముగా నేనుంటాను. నువ్వు వెళ్ళే ప్రతి చోట నేను నీకు కేడముగా ఉంటాను. నువ్వు చేసే ప్రతి పనిలో నేను నీకు కేడముగా ఉంటాను. నువ్వు తలపెట్టే ప్రతి పనిలో నేను నీకు కేడముగా ఉంటాను. నీ ప్రయాణములో నేను నీకు కేడముగా ఉంటాను. నీ వ్యాపారములో నేను నీకు కేడముగా ఉంటాను. నీ చేతుల హస్తాలను నేను దీవిస్తాను. ఆమేన్, ప్రైజ్ the lord. నీ కుటుంబం చుట్టూ నేను కేడముగా ఉంటాను. అలాగే నీ వాహనం చుట్టూ నేను నీకు కేడముగా ఉంటాను అని అబ్రహాము దేవుడు మనందరితో ఈరోజు మాట్లాడుతున్నారు. నువ్వు గనుక విశ్వసించినట్లయితే దేవుని యొక్క కాపుదల మనకు దొరుకుతుంది. ఇక్కడ దేవుడు మన ప్రమేయం లేకుండా మనల్ని కాపాడలేడు. గాల్లో దీపం పెట్టి దేవుడా దేవుడా అంటే ఏమీ జరగదు. మన ప్రమేయము అనగా బైబిల్ భాషలో చెప్పాలంటే విశ్వాసం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండట అసాధ్యమని బైబిల్ చెప్తుంది. కాబట్టి నా ప్రియులారా, ఒక విషయాన్ని గమనిద్దాం. నువ్వు దేవుని యొక్క కాపుదల పొందుకోవాలి అంటే, దేవుని యొక్క దీవెనలు పొందుకోవాలంటే ఆయన బహుమానము అత్యధికమగునని ప్రభు చెప్తున్నారు. అది మనం అనుభవించాలి అని అంటే నీ ప్రమేయము ఎంతో ఇంపార్టెంట్. చాలామంది ఏమి జస్ట్ క్యాజువల్గా దేవుడు నన్ను దీవిస్తాడులే అని వాళ్ళు ఏమాత్రము విశ్వాసాన్ని కనపరచరు. విశ్వాసము ద్వారా విజన్ వారు ఎప్పుడు కూడా తమ హృదయంలో చూడరు. ప్రతి క్రైస్తవుడికి ఒక గోల్, ఒక గురి, ఒక గమ్యం ఉండాలి. నువ్వు ఏం పొందుకోవాలనుకుంటున్నావో చాలా స్పష్టంగా నీ హృదయంలో ప్రభువుని అడగాలి. అడిగిన వెంటనే ప్రభువు నీకు ఆ తలంపులను, ఆ డిజైర్స్ని దేవుడు ఇస్తాడు. నువ్వు ఏం కోరుకోవాలనుకుంటున్నావు, ఎలాంటి జాబ్ని కోరుకోవాలనుకుంటున్నావు, ఎలాంటి ఉద్యోగాన్ని, ఎలాంటి వ్యాపారాన్ని, అలాగే ఎలాంటి జీవిత భాగస్వామిని, అలాగే ఎలాంటి గృహాన్ని కట్టాలనుకుంటున్నావో, ఏ దేశానికి వెళ్ళి పని చేయాలనుకుంటున్నావో ఖచ్చితంగా ప్రభువుని అడిగితే <clears throat> దేవుడు ఆ విజన్ని అబ్రహాంకి విజన్లో దేవుడు వచ్చి మాట్లాడినట్టుగా దేవుడు నీకు ఆ డిజైర్స్ని దేవుడు నీ హృదయంలో దేవుడు బయలుపరుస్తారు. దాన్ని బట్టి నువ్వు ఎప్పుడైతే వాక్యానుసారముగా దానిని ఎత్తిపట్టి ప్రార్థిస్తావో, దానిని నీ విజన్లో చూస్తావో, ఖచ్చితంగా ప్రభు అది నీ పట్ల నెరవేర్పు చేస్తారు. ఇక్కడ అబ్రహాం విషయంలో దేవుడు 100కి 100% దేవుడు అబ్రహాం దీవించాడు. అబ్రహాము సంతానము లేదని ఆయన చాలా ఆవేదన చెందుతున్నాడు, దుఃఖపడుతున్నాడు, అలాగే బలహీనపడుతున్నాడు. అలాంటి సమయాల్లో దేవుడు అబ్రహాము దర్శించాడు. నేను నీకు కేడము, నీ బహుమానం అత్యధికం అవుతుంది. అంతేకాదు, నువ్వు కేవలం ఒక కుమారుడిని అడుగుతున్నావు, ఒక కుమారుడు ఉంటే నాకు చాలనుకుంటున్నావు, లేదా ఎవరినో దత్తత తీసుకోవాలనుకుంటున్నావు. అది కాదు నా ఆలోచన, నా ప్రణాళిక నీ పట్ల వేరు. నువ్వు సహజముగా ఆలోచించడం మానే. సహజమైనటువంటి నీ శరీరాన్ని బట్టి లేదా నీ పరిస్థితులను బట్టి, నీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ వ్యక్తులను బట్టి, వారిచ్చే సలహాలను బట్టి నువ్వు మాట్లాడటం మానేసి పరలోక సంబంధమైనటువంటి తలంపులను సూపర్ న్యాచురల్గా ఆలోచించడం నేను నీకు నేర్పిస్తాను. ఆమేన్. Praise the Lord. ఈ లోకంలో మనం ప్రభువుని నమ్మాము అని అంటే, రక్షకుడిని తెలుసుకున్నాము అని అంటే, మన ఆలోచనలు ఈ లోకస్తుల ఆలోచనలు వేరుగా ఉండాలి. నీ ఆలోచనలు లోకస్తుల ఆలోచనలకి వేరుగా ఉండకపోతే నువ్వు పరలోకం నుంచి ఎలాంటి దీవెన పొందుకోలేవు. నువ్వు కేవలం అందరితో పాటు అందరిలాగానే, అందరి వ్యక్తిత్వంలానే ఉండిపోతావు. తద్వారా నువ్వు ప్రభుకి మహిమ తీసుకురాలేవు. ఒకవేళ నువ్వు ప్రభు ఆలోచనలు బట్టి, ప్రభు చిత్తాన్ని బట్టి, పరలోక సంబంధమైన ఆలోచనలుగా నీ ఆలోచనలు అబ్రహాముకి దేవుడు ఆ ఆలోచనల్ని నేర్పిస్తున్నాడు. నువ్వు సహజముగా ఆలోచించడం మానే. సహజముగా నీ పరిస్థితులను బట్టి, నీ శరీరాన్ని బట్టి, మృతతుల్యమైనటువంటి నీ శరీరాన్ని బట్టి, సారా శరీరాన్ని బట్టి ఆలోచించడం మానేసి, నేను నీకు కేడముగా ఉంటాను, నీ హృదయంలో చూడు, నేను నీ బహుమానాన్ని అత్యధికము చేస్తాను, నీ హృదయంలో సూపర్ న్యాచురల్గా ఆలోచించు, నేను నీ సంతానం దీవిస్తాను. ఎలా దీవిస్తాను? ఆకాశ నక్షత్రముల వలె, ఇసుక రేణుల వలె. నువ్వు ఒక ఇస్సాకుని అడుగుతున్నావు, కానీ నా ఉద్దేశం ఇస్సాకుతో నిన్ను సరిపెట్టడం నా ఉద్దేశం కాదు. ఇస్సాకు ద్వారా ఈ ప్రపంచమంతా కూడా నీ బిడ్డలుగా నేను మార్చాలనుకుంటున్నాను, నీ సంతానాన్ని అంత దీవించాలనుకుంటున్నాను. కాబట్టి my friends, దేవుని యొక్క ఉద్దేశము మనము కొంచెంతో సరిపెట్టుకోవడం దేవుని ఉద్దేశం కాదు. మనం విస్తరించాలి. ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, పరిచర్య చేసినా, లేదా అన్ని ఆధ్యాత్మికంగా, అలాగే ఆత్మీయంగా, అలాగే విశ్వాసంలో, అలాగే ప్రార్థనలో, అన్ని విషయాల్లో, పరిశుద్ధతలో, అన్ని విషయాల్లో నువ్వు విస్తరించబడాలి. అలాంటి విస్తరణ, అలాంటి దీవెన నీకు కావాలంటే ప్రభు మన జీవితంలో, ప్రభు వాక్యం మన జీవితంలో, ప్రభు ఉద్దేశాలు మన జీవితంలో, మన హృదయంలో, మన తలంపుల్లో అవి ఎంతో ముఖ్యము. అవి కావాలనంటే నువ్వు వాక్యాన్ని చదివి ధ్యానిస్తూ నీ దేవుడు నీ హృదయంలో పెట్టినటువంటి ఆ కోరికలను, ఆ డిజైర్స్ని నువ్వు విజువలైజ్, అబ్రహాం లాగా విజువలైజ్ చేసుకుంటే, సహజముగా ఆలోచించడం, నీ పరిస్థితులను బట్టి ఆలోచించడం మానేసి సూపర్ న్యాచురల్గా లేనివి ఉన్నట్టుగా నువ్వు ఎప్పుడైతే విజువలైజ్ చేసుకుని వాటిని నువ్వు ఊహల్లో, నీ విజన్స్లో, కలలలో, దర్శనంగా నువ్వు ఎప్పుడైతే చూస్తావో అప్పుడు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఆ విజన్లోనికి వచ్చి ఒక అద్భుతం నీ పట్ల చేస్తాడు. ఆమేన్. Praise the Lord. చావునకు లోనైన మీ శరీరమును నాలో నివసించుచున్న నీ ఆత్మ ద్వారా జీవింపచేస్తాడని రోమపత్రిక 8:11 వచనంలో రాయబడి ఉంటుంది. అలాగే రోమపత్రిక 4వ అధ్యాయంలో కూడా ఇలా రాయబడి, మృతులను సజీవులుగా చేయువాడు, లేని వాటిని ఉన్నట్టుగా పిలిచేవాడు అని దేవుడు మన తలంపులను మార్చాలనుకుంటున్నాడు, మన ఊహలను మార్చాలనుకుంటున్నాడు. ఈ లోకములో నువ్వు ఉన్నను నువ్వు లోకస్తుడు కాదు. ఈ లోకములో నువ్వు తామరాకు పైన నీటి బొట్టు వలె చాలా ఆకర్షణీయముగా నీ ఆలోచనలు, నీ తలంపులు ఉండాలని ప్రభు కోరుకుంటున్నాను. లోకంలో ఉన్నప్పటికీ నువ్వు క్రైస్తవుడివి, దేవుని కలిగిన వాడివి, దేవుని ఆత్మని కలిగిన వాడివి. నీ ఆలోచనలు పరలోక సంబంధమైనవిగా ఉండాలని, పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదం పొందుకోవాలని ప్రభు కోరుకుంటున్నారు. ఎందుకని మరి అలా నువ్వు ఆలోచిస్తూ దైవదీవెనలు పొందుకోకూడదు? దేవుడు మనకు కేడముగా ఉంటే ఏ శత్రువు మనల్ని ఏం చేయలేడు, ఏ అపవాది మనల్ని ఏం చేయలేడు, ఏ వ్యాధులు మనల్ని ఏమి చేయలేవు, ఏ ఆర్థిక పతనము ఈ ప్రపంచంలో ఎలాంటి సంక్షోభము ఏర్పడినా నీకు నాకు దేవుడు ఏది తక్కువ కాదు. ఎందుకనంటే సింహపు పిల్లలు లేమి కలిగై ఉండగలవు, కానీ ఆయనని ఆశ్రయించేవారు, యెహోవాను నమ్మిన వారికి ఏ కొదువ ఉండదని దేవుని వాక్యం సెలవిస్తుంది. చేద్దాం. గొప్ప దేవ, ఈ ప్రార్థన ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. నువ్వు మాకు కేడముగా ఉంటానన్నావు, మా బహుమానం అత్యధికము చేస్తాను, సూపర్ న్యాచురల్గా థింక్ చేయమంటున్నావు. సహజంగా ఆలోచించకుండా నీ ఆలోచనలు బట్టి ఆలోచించే కృప మాకు దయచేయమని ఈ వాక్యాన్ని ప్రతి ఒక్కరిని మీరు దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈ అంశం ద్వారా దేవుడు మీతో మాట్లాడాడని నేను నమ్ముతున్నాను. మరొక వాక్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ప్రభు మిమ్మల్ని కేడముగా కాచి కాపాడునుగాక.